రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక అలాగే మన సబ్స్క్రైబర్స్కి, రైతులకు, వీక్షకులకు దీపావళి శుభాకాంక్షలండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో top number one quality, first quality వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట ఐదు రూపాయల వరకు కూడా కొద్దిగా ఆరవాసు పూలు ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక తేమ పూలంతా కూడా ఎనభై రూపాయల నుండి లోపలికే కూడా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా ఎనభై రూపాయలతో నుండి నూట పది రూపాయలు top number one quality, best quality ఒకటి రెండు బ్యాగులు వెళ్ళాయి. మిగతా అంతా కూడా డెబ్బై రూపాయల దాకా వెల్ వెళ్ళడం అయితే జరిగింది క్వాలిటీ బట్టి. రబ్బర్ చామంతి ఇరవై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి పది నుండి ఇరవై రూపాయలు, ఇక వైలెట్ చామంతి బెస్ట్ ఉంటే నలభై నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే నలభై నుండి నలభై ఐదు అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక మనకు రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. బెస్ట్ కాడు పొడవుగా బెస్ట్ కలర్ ఉంటే నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూరు నుండి నూట పది రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఆరువాసు పూలు ఫస్ట్ కటింగ్ పూలు ఉంటే ఇరవై రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా రెండు లాట్లు మాత్రమే, ఒకటి రెండు లాట్లు ఆరువాసు పూలు ఉంటే మాత్రమే ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇంకా తేమ పూలంతా కూడా బస్తా రెండు వందల నుండి కిలో పది పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగాయి. ఇక లైట్ చెమ్మ బెస్ట్ ఉంటే గన పది నుండి పన్నెండు పదమూడు రూపాయల దాకా కూడా వెళ్ళడం అయితే జరిగింది. క్వాలిటీలు బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఆరు వాసి ఉంటే పదహైదు నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఫస్ట్ కటింగు ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో మనకు తేమ పూలు ఉంటే ఐదు రూపాయలతో నుండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఆరువాసి పూలు బెస్ట్ క్వాలిటీలు ఉంటే అక్కడ కూడా పది నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి చామంతి పూల ధరలు. ఇక యావరేజ్గా తేమ పూలు వచ్చేసి ఐదు నుండి పది రూపాయలు, ఆరువాసి పూలు వచ్చేసి పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. రైతులందరికీ ఒక విజ్ఞప్తి, నర్సరీలో అందరూ కూడా రైతులకు అంతా డూప్లికేట్ నార్లు ఇస్తూ ఉన్నారు అనేసి మనకు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎందుకురా అంటే ఒక నారు వచ్చేసి మనకు ఒరిజినల్ వక్కలు అయితే రెండు రూపాయల దాకా పడడం అయితే జరుగుతుంది. వీళ్ళు నర్సరీలోనంతా కుమ్మక్కయ్యి నాసి రకాల నాసి నాసి రకాల గింజలు తెచ్చి వాళ్ళకు అరవై బెసాల నుండి డెబ్బై బెసాలు గింజ పడుతుంది. మనకు దానే వేసిందన మనకు ఒకటి డెబ్బై బెసాలకి అమ్మడం అయితే జరుగుతుంది. అందువల్లనే పువ్వ క్వాలిటీ రావడం లేదు, ఎక్కువ కటింగ్స్ పడడం లేదు. మీరందరూ కూడా రైతులందరూ కూడా తీసిన మొక్కకి ఎన్ని మొక్కలు తీసామో అన్ని మొక్కలకి బిల్లు వేయమని తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే బిల్లుంటే రేపు నాడు మనకు పువ్వ క్వాలిటీ ప్లస్ ఈల్డింగ్ రాకపోతే ఇది ఒరిజినల్ వక్కలా కాదా అని మనము వ్యవసాయక సంబంధించిన అధికారితో ఈ బిల్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చి మన డబ్బులు తీసుకోవచ్చు.